మీ పేరేనా?
అన్న నా పేరు రాహుల్ సింగ్ అన్న, నేను జవహర్ నగర్ నివాసుని.
ఇక్కడే ఉంటారా జవహర్ నగర్?
గత ఇరవై సంవత్సరాలుగా జవహర్ నగర్లోనే ఉంటున్నా.
ఏందన్న అంత ప్రాబ్లం ఏంది? జవహర్ నగర్ జవహర్ నగర్ Malkajgiri అనగా జవహర్ నగర్ అంటారు. సో అందులో ఈటల రాజేందర్ గారు కూడా సో డైరెక్ట్ మీ దగ్గరికి వచ్చారు. ఎందుకంటే అంత ప్రాబ్లమ్స్ ఏమున్నాయి?
అంటే జవహర్ నగర్ అంటే అన్న ఒక చాలా పెద్ద ఏరియా. ఇక్కడ దాదాపుగా మూడు లక్షల పైన జనాభా ఉన్నారు.
ఓకే.
ఇది ఒక పెద్ద స్లమ్ అని అంటారు, మినీ ఇండియా అని కూడా అంటారు. ఎందుకంటే దాదాపు తొంభై తొమ్మిది శాతం అన్ని రాష్ట్రాల నుంచి అన్ని రకంగా కూలి పని చేసేటోళ్ళు కానీ, కార్పెంటర్ వర్కు, వుడ్ వర్కు, లేకపోతే ప్లంబింగ్ వర్క్, ఏ వర్క్ అయినా సరే లేబర్లు మీకు దొరకాలంటే జవహర్ నగర్ దొరికిపోతారు.
ఓకే.
అలాంటిది ఇప్పుడు ఇది గతంలో గవర్నమెంట్ సెంట్రల్ అలాట్ చేసిన ఎక్స్ సర్వీస్ ఎక్స్ సర్వీస్మెన్ lands ఇవి.
ఓకే.
కాకపోతే గవర్నమెంట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి దాన్ని కట్టనియరు, ఉండనియరు, పర్మిషన్లు ఇవ్వరు. ఇప్పుడు అంత గతంలో గ్రామకంఠం అయింది.
అవును.
గ్రామకంఠం అయినప్పుడు ఇన్ని ఎకరాలు ఇది జవహర్ నగర్ గ్రామకంఠం అని వాళ్ళే
రాసుకోరు.
రాసి రాసినప్పుడు ఆ గ్రామకంఠంకి ఇల్లులకి పర్మిషన్ ఇవ్వాల్సిన బాధ్యత ఎవరిది?
అవును.
వాళ్ళదే కదా. ఇల్లులు పర్మిషన్ ఇస్తే లీగల్గా ట్యాక్స్ తీసుకుంటే, లీగల్ పర్మిషన్కి ఇంత ఛార్జ్ అనేది లీగల్గా తీసుకుంటే ఆ డబ్బులు ఆదాయం అనేది ప్రభుత్వంకి మున్సిపల్ కా ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ అయింది.
అవును.
కార్పొరేషన్ అయినప్పుడు కూడా కార్పొరేషన్ పేరుకే అయింది కానీ కార్పొరేషన్లో కావాల్సిన రూల్స్ దాన్ని పాటిస్తలేరు. ఆ రూల్స్ ఏవైతే ఉన్నాయో అవి పాటిస్తే వేరే కార్పొరేషన్ లెక్క ఇప్పుడు పక్కన దమ్మాయి కూడా ఉంది, నాగారం ఉంది, ఇక్కడ పక్కన నేరేడ్మెట్ యాప్రాలు ఉన్నాయి. అవి ఎట్లయితే డెవలప్ అయినాయో ఆ రకంగా ఇక్కడ డెవలప్మెంట్ కావచ్చు.
అవును.
కానీ వాళ్ళ కొంతమంది లోకల్ నాయకులు, లేకపోతే ల్యాండ్ గ్రాబర్ అనొచ్చు, లేకపోతే ఇతర ఇక వాళ్ళ కుటుంబ అభివృద్ధి కోసము, వాళ్ళ సొంత అభివృద్ధి కోసము, వాళ్ళు ప్రజల కోసము, ప్రజలకు న్యాయం చేయాలని, ప్రజల సమస్యల కోసం అనేది చేస్తలేరు. వాళ్ళ అభివృద్ధి కోసం కోట్లు కోట్లు సంపాదించుకుర్రు, ప్లాటింగ్ చేయాలి, అమ్మేసేయాలి, ఆడికించి జరిగిపోవాలి.
సో అంటే
తర్వాత బాధపడాల్సింది పేదోడు.
అంటే మీ జవహర్ నగర్ వాసులందరూ కూడా ఈటల అంటే ఇరవై సంవత్సరాల నుంచి ఉంటారు, అప్పటి నుంచి కూడా అట్లనే ఉంది. ఇంకా మీరు ముప్పై సంవత్సరాలు
ముప్పై సంవత్సరం జవహర్ నగర్ ముప్పై సంవత్సరాలు, నేను ఇరవై సంవత్సరాలుగా ఉంటున్నాను.
సో అప్పటి నుంచి కూడా అంటే చాలా మంది నాయకులు వస్తారు, ఓట్లు వేసుకుంటారు, వెళ్ళిపోతారంట. సో అంటే మీ ఈటల రాజేందర్ దగ్గర పోయి ఆయన డైరెక్ట్ మీ దగ్గరకు వచ్చి ఏమంటారు, ఏమని చెప్తారు?
ఈటల రాజేందర్ గారు ఒక బలహ బలు పేదోళ్ళకి, ఆయన పేదోళ్ళ కోసము డైరెక్ట్గా దిగి ఎట్లయితే పేదోళ్ళ కష్టాలు ఏమున్నాయో, ఇబ్బందులు ఏమున్నాయో ఆయన కళ్ళారా చూసినాకనే ఆయన ఏం చేయాలనేది నిర్ణయిస్తారు.
ఓకే.
అలాంటిది ప్రతి ఇరవై నాలుగు గంటలు అండగా ఉంటాడు. మేము ఎలక్షన్ల సమయంలోనే వేరే లీడర్లు, వేరే పార్టీ లీడర్లు ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే ఎంపీకి పోటీ చేసినప్పుడు వస్తారు, ఎలక్షన్లు ఉన్నప్పుడు మాట్లాడతారు, మేము చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని హామీలు ఇస్తారు. కానీ తర్వాత అయిపోయినాక ఎవరు రారు, చూడరు, పట్టించుకోరు.
ఉమ్. ఉమ్.
గతంలో ఐదు సంవత్సరాలు సుధీర్ రెడ్డి ఉన్నారు ఎమ్మెల్యే, ఆయన ఐదు సంవత్సరాల కనీసం ఒక్కసారి బి ఈడ కన్నెత్తి చూడలే, సమస్యల గురించి ఎప్పుడు ఏ పరిష్కారం చేయలేదు.
ఉమ్. ఉమ్.
దాని తర్వాత మల్లారెడ్డి గారు వచ్చారు ఎమ్మెల్యేగా.
ఉమ్. ఉమ్.
ఐదు సంవత్సరాల ఫస్ట్ ఐదు సంవత్సరాలు ధూమ్ధామ్ చేసిర్రు,
ఉమ్.
శిలా పలకాలు పెట్టాలి, శాలువాలు కప్పుకోవాలి, దండాలు కప్పుకోవాలి, వెళ్ళిపోవాలి.
ఉమ్. ఆ.
ఆ పనులు ఎక్కడ అక్కడ అయిపోయినాయి.
ఓకే.
యువతల సమస్య చెప్తాను.
ఉమ్.
ఐదు ఎకరాలు ప్లే గ్రౌండ్కి అలాట్ చేసిర్రు.
ఉమ్.
స్వయం మల్లారెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఏమంటారు, మినీ స్టేడియం కట్టిస్తా, సంవత్సరం రెండు సంవత్సరం లోపల మినీ స్టేడియం కట్టిస్తా దీన్ని అంటారు.
ఆ. ఆ.
ఆ ఐదు ఎకరాలు కబ్జా అయ్యి ప్లాటింగ్ అయిపోతుంది. మేము ప్రజా ప్రజావాణిలో పోయి రీసెంట్గా కలెక్టర్ ఆఫీస్లో గతంలో కంప్లైంట్ ఇస్తే అప్పుడు వచ్చి వాళ్ళు ఆ బోర్డు పీకేసి ఆ ప్లా దాన్ని ఆపడం జరిగింది.
ఆ. ఆ. ఓకే. ఆ.
కాకపోతే మేము మొన్న ప్రజావాణిలో వెళ్ళి మా తరపున మేము ఫిర్యాదు చేసినాము. ఈ చుట్టూ ఫెన్సింగ్ బౌండరీ వేసి డెవలప్మెంట్కి, గ్రౌండ్ డెవలప్మెంట్కి ఫండ్స్ కేటాయించాలి అని చెప్పి ఫిర్యాదు చేసినాం. ఆ కబ్జాదారుతో ఆ జాగాని కాపాడాలని చెప్పి.
ఓకే. ఆ.
అలాగే ఒక మాకు ప్రభుత్వ పాఠ పాఠశాలలు నాలుగు ఐదు ఉన్నాయి, అవిట్లా మౌలిక సదుపాయాలు సరిగ్గా లేవు.
ఉమ్. ఉమ్.
అయితే దాని విషయంలో కూడా ఇప్పుడు ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ప్రైవేట్ స్కూల్లో దోపిడీలు చూస్తుంటే గరీబోళ్ళు ఎక్కడ పోవాలి, వాళ్ళ పిల్లల్ని ఎక్కడ చదివించాలి?
అవును. ఆ.
ఆ ప్రభుత్వ పాఠశాలలో ఏమో మౌలిక సదుపాయాలు లేవు, సరిగ్గా ఫ్యాకల్టీ లేదు, టీచర్స్ లేరు చదివించడానికి, టాయిలెట్స్ క్లీన్ లేవు, ఇంకా ఫుడ్కి ఫుడ్ ఇస్తున్నాం ఫుడ్ ఇస్తున్నాం అంటారు, నీళ్ళకి సౌకర్యాలు లేవు, మంచి నీళ్ళు సౌకర్యాలు, బోరు నీళ్ళు తాపిస్తారు.
ఉమ్.
అట్లా ఎన్నో రకాలుగా జరుగుతున్నది. అయితే నాలుగు దాదాపు ప్రతి సంవత్సరం ఐదు వందల నుంచి ఆరు వందల మంది టెన్త్ క్లాస్ పాస్ అయినాక కాలేజ్కి ఏడా పోవాలి?
ఉమ్. ఉమ్.
ఇంత పెద్ద జవ జవహర్ నగర్ అంటారు, ఇన్ని ఎకరాల భూమి అంటారు, మరి ఒక రెండు ఎకరాలు ఐదు ఎకరాలు ఒక గవర్నమెంట్ కాలేజ్కో ఒక ఇంటర్ డిగ్రీ కాలేజో ఇంజనీరింగ్ కాలేజ్కో అలాట్ చేయాలి అని చెప్పి మేము కోరినాం.
ఉమ్. ఉమ్. సో ఏం ఏమే ఏం హామీ ఇచ్చారు ఈటల రాజేందర్ గారు వచ్చి ఈరోజు మీతో ధర్నాలు పాల్గొన్నారు, ఏం హామీ ఇచ్చారు?
మా ఎంపీ గారు ఎప్పుడైతే గెలిచిర్రో అప్పుడు మాకు డబల్ బలం వచ్చేసింది.
ఆ. ఉమ్.
ఆయన ఖచ్చితంగా పేదోళ్ళకు న్యాయం చేస్తారు, పేదోళ్ళకు అండగా ఉంటారు అని చెప్పి మేము ఆయనని పిలవడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన రావడం జరిగింది. ఆయన సమస్యలు ఇలా చూసిర్రు, గమనించిర్రు, హండ్రెడ్ పర్సెంట్ ఆ సమస్యలకు పరిష్కారం చేస్తారు అని మాకు నమ్మకం ఉంది.
నమ్మకం ఉందా? ఓకే.